నమస్తే K24NEWS. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం వంకాయగూడెంలో భూ వివాదం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. కోర్టులో ఉన్న కేసు అయినప్పటికీ కొంతమంది అధికారుల, పోలీసుల సాయంతో, గౌడ కులస్తుల సహకారంతో ఎరుకల సంఘ కుటుంబ భూమిపై ఒత్తిడి తీసుకొస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎరుకల కుటుంబానికి చెందిన ఇంటి ముందు ఉన్న పశువుల షెడ్లను కూల్చేందుకు ప్రయత్నించారని, దీనివల్ల వారు భయాందోళనకు గురవుతున్నారని బాధితులు చెబుతున్నారు. తమ హక్కును కాపాడాలని, భూమి కబ్జాను అరికట్టాలని వారు అధికారులను ఆశ్రయిస్తున్నారు. ప్రస్తుతం గ్రామంలో పరిస్థితి ఉద్రిక్తంగా ఉండగా పోలీసుల అధికారిక స్పందన ఇంకా రావాల్సి ఉంది.
మేము కూడా చూపించినాం. ఇగో అదే మీ జాగలే, మీ పట్ట భూములలో మేము వేసుకున్నాం. గవర్నమెంట్ మీకు ఎట్టించినా మాకు అట్లా ఇచ్చాడు. ఎప్పుడు వచ్చినా?
మరి నీకెప్పుడు ఇచ్చిండు?
అప్పుడే ఉన్నాం మేము, అప్పుడే ఉన్నాం, ఉన్నది కాగితం.
కాదు, నీకెప్పుడు ఇచ్చిండు?
అప్పుడే ఉన్నాం మేము. అప్పుడు కోటార్సులు అయ్యాకనే ఉన్నాం మేము. మీరు ఎలా తల్లి గుడికి ఎంతమంది పిల్లలు ఇచ్చిర్రో మనం తీసుకురాలి. మీరు ఎంతమంది వచ్చి మా ఇంటికి రాని కొట్టడానికి ఎరుకలలో మీరు రాని మా ఒక్కళ్ళు చూసి అందరూ వస్తారు రాని.
ఆ?
ఇల్లు కట్టుకుంటే వచ్చి దౌర్జన్యం చేస్తారు సారు. గౌన్లోళ్ళు మా పోలీసు వాళ్ళు తీసుకొచ్చి మా తడకలు ఇండ్లు మొత్తం మీకిచ్చుకుంటే మమ్మల్ని ఆగమాగం చేస్తారు సార్. మేము ఏం చేయాలి? మీరు ఏదైనా మీరే న్యాయం చేయాలి సార్. 40 సంవత్సరాల నుండి గుడి అంత 2 సంవత్సరాలు అవుతుంది గుడి కట్టి మమ్మల్ని బాట అని గౌన్లోళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తారు సార్. మేము ఇప్పుడు కాదు, 55 సంవత్సరాలు అవుతుంది, 45 సంవత్సరాలు అవుతుంది సార్. మమ్మల్ని ఇంత ఆగం ఆగం చేస్తారు సార్. వచ్చి మమ్మల్ని మీరే ఏది ఉన్నా న్యాయం చేయాలి సార్. మీరు ఎంఆర్ఓ సార్ అయినా కానీ, మన కమిషనర్ సార్లు అయినా కానీ, పోలీస్ స్టేషన్ సార్లు అయినా మీరే న్యాయం చేయాలి సార్.